మీరు చూస్తున్నారు Telangana Samachar.
మల్కాపూర్, చింతకుంటలో గల జర్నలిస్టు స్థలాలను సందర్శించిన మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగులతో పాటు మాజీ ఎమ్మెల్యేలు రసమయి బాలకిషన్, ఒడితల సతీష్ కుమార్ తో పాటు టిఆర్ఎస్ నాయకులు.
నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంగా మహిళా సోదరులకు 2 బెడ్రూమ్ హాల్ ఇవ్వడం జరిగింది. కొంతమందికి 2 బెడ్రూమ్ కట్టేయకపోతే వారికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కేసీఆర్ ప్రభుత్వం ఆదేశాల మేరకు సుమారు 130 మందికి మహిళా సోదరిమణులకు 2 బెడ్రూమ్ కింద సుమారు 150 నుంచి 170 గజాల భూమి కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడున్న కలెక్టర్ కర్ణన్ గారు, అప్పుడున్న ఆర్డీఓ మహేశ్వర్ గారు, జేసీ అందరు కలిసి వారికి పట్టాలు ఇవ్వడం జరిగింది. పట్టాలు చేతిలో తీసుకున్న తర్వాత ఇల్లు కట్టుకున్న సమయంలో ఎలక్షన్ రావడం జరిగింది, ఎన్నికలు కూడా వచ్చింది. ఇప్పటికీ వారి చేతిలో పట్టాలు ఉన్నాయి, కానీ కొన్ని దుష్టశక్తులు అడ్డుపడి వాళ్ళని భయభ్రాంతకు గురి చేస్తున్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఎంతో మందికి పట్టాలు ఇచ్చింది, ఇందిరమ్మ పేరు పట్టాలు ఇచ్చింది, ఇందిరా భవన్ కూడా కట్టుకున్నారు, శాంతినగర్ ఇళ్ల పట్టాలు ఇచ్చారు, వెల్చాలో ఇళ్ల పట్టాలు ఇచ్చారు. మా ప్రభుత్వం వచ్చి అవి క్యాన్సిల్ చేయలేదు. ప్రభుత్వం ఇది ప్రభుత్వం అనుకున్నాం, వాళ్ళు ఇచ్చిన దాన్ని సహకరించాం. అలాగే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న పట్టాలు కూడా అడ్డు రాకుండా, మహిళా సోదరిమణి వల్ల ఉసురు రాకుండా, వారు ఎక్కడైతే ఇళ్ల పట్టాలు తీసుకున్నారో అక్కడ ప్రభుత్వమే ముందుండి ఇల్లు కట్టేయాలి. వాళ్ళ కంపెనీ వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళు సహకరించాలి. కానీ కక్ష సాధింపు ధోరణిగా దుష్టశక్తులు అడ్డుకొని అవిటి గిట్ట ఆ మహిళా సోదరి అడ్డుపడితే బీఆర్ఎస్ పార్టీ భగ్గుమని వారికి అండగా ఉంటుంది. ఎంతమంది పోలీసు వస్తుందో, ఎంతమంది ఫోర్స్ వస్తుందో అధికారులు రాండి మీరు, మా బీఆర్ఎస్ పార్టీ వచ్చి వాళ్ళకి ఇల్లు ఆ పట్టాలలో వాళ్ళకి ఇల్లు కట్టేదాకా సహకరిస్తాం. కూలగొడితే వయలెన్స్ చేస్తాం. కొత్త కాదు మాకు ఉద్యమం. ఆ మహిళా ఆడబిడ్డల గిట్ట ఎవరైనా నచ్చి పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ వాళ్ళ పట్టాలు ఇల్లు కట్టుకుని గిట్ట వస్తే గిట్ట డెఫినెట్గా అడ్డుకుంటాం, మేము ఉద్యమం చేస్తాం. ఇదేం పోడు భూమి కాదు, దొంగ పట్టాలు కాదు, కబ్జా కాదు. బాజాప్తా కలెక్టర్ ఇచ్చిన పట్టాలో ఇల్లు కట్టుకుంటా అంటే మీకున్న అభ్యంతరం ఏంది? పార్టీలు ప్రభుత్వాలు మారినా కొద్దీ చట్టాలు మారాయి కదా. కాబట్టి డెఫినెట్గా ఆ మహిళా సోదరిమణులు ఇల్లు కట్టుకుందుకు సహకరించండి. మీరు వ్యతిరేకిస్తే డెఫినెట్గా ఉద్యమిస్తాం, ఎంత దూరమైనా పోతాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారు స్పందించాలి. ఇదేం అరాచకం మీ ప్రభుత్వంలో, ఈ అరాచకాన్ని కట్టడియండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ తీసుకుపోతాం కాబట్టి వెను వెంటనే జిల్లా యంత్రాంగం దీన్ని సహకరించాలని కోరుకుంటున్నాం.